హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు కొత్తగా మనం pvm properties తీసుకొచ్చింది మీ ప్రసాద్. చూడొచ్చు, ఇది డెబ్బై ఐదు గజాలు, డెబ్బై ఐదు గజాలు ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది పెద్దపులిపాక శ్రీనగర్ కాలనీలో వచ్చిందండి. ఇది రేట్ వచ్చేసరికి నలభై మూడు లక్షలు అయితే చెప్తున్నారండి. నలభై మూడు లక్షలు అయితే చెప్తున్నారు. లోనికి వెళ్ళి చూద్దాం చూద్దామండి లోనికి వెళ్ళి చూద్దాం. చూడండి, చాలా బాగుంటుంది. ఇది డెబ్బై ఐదు గజాల్లో కన్స్ట్రక్షన్ అయితే జరిగిందండి. ఇది చూడొచ్చు, మంచి ఫేసెస్గా ఉంటుంది, మంచి ఫేసెస్గా ఉంటుంది. అలాగే కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే పైన ఉన్న యాడ్ నెంబర్ చెప్పి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయగలిగితే మేము వచ్చి విజిట్ అయితే చేయించగలుగుతామండి. అలాగే మీరందరూ కూడా సబ్స్క్రైబర్ అయితే అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే మేము పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అయితే వచ్చిద్దండి, మర్చిపోకుండా అది అవ్వండి. చూడొచ్చు, హాల్ కూడా మీకు చాలా ఫేసెస్గా ఉంటుంది. బెడ్రూము ఇది పోర్షన్ వైజ్గా ఉంటుంది. ఇంటి ముందు వచ్చేసరికి ముప్పై అడుగుల రోడ్డు అండి. ఇది ముప్పై అడుగుల రోడ్డు ఇంటి ముందు వచ్చేసరికి. చూడండి, ఇది బెడ్రూమ్ కూడా చాలా ఫేసెస్గా ఉంటుంది. కంప్లీటెడ్ వర్క్ అండి ఇది, కంప్లీటెడ్ వర్క్. కింద పైన జీ ప్లస్ వన్ అండి ఇది, G plus one, G plus one. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇది attached washroom, G plus one అండి ఇది. చూడండి, ఇది మొత్తం కూడా కిచెన్. కిచెన్ కూడా చాలా ఫేసెస్గానే కనబడుతుంటుంది మీకు. ఏరియా కూడా డెబ్బై ఐదు గజాలండి. ఏరియా కూడా మంచి ప్రైమ్ లొకేషన్ అండి. ఇది మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. రోడ్డుకి దగ్గరలో సమీపంలో ఉంటుందండి. ఇది కొంచెం దగ్గరలో. చూడండి, వెనకాల కూడా మంచి ఫేసెస్గా ఉంటుంది. చూడొచ్చు. ఇది కామన్ వాష్రూమ్ అండి. కామన్ వాష్రూమ్, వాష్ ఏరియా కూడా పక్క పక్కనే ఉంటాయండి అన్నీ కూడా. చూడొచ్చు మనం, చాలా నీట్గా అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. ఇది బ్యాంక్ లోన్ సౌకర్యంతో కూడా తీసుకోవచ్చు. నలభై మూడు లక్షలు అయితే చెప్తున్నారు. ఇది రేట్ అయితే నలభై మూడు లక్షలు అయితే చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు మనం పైకి కూడా వెళ్ళి చూద్దామండి. సెకండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్ళి చూద్దాం. జీ ప్లస్ వన్ అండి ఇది, G plus one, G plus one. ఇంటి ముందు వచ్చేసరికి ముప్పై మూడు అడుగుల రోడ్డు, ముప్పై మూడు అడుగుల రోడ్డు. అలాగే మీరైతే సబ్స్క్రైబర్ అయితే మాత్రం కంపల్సరీ అవ్వండి. అయితే మీకు నేను పెట్టే ప్రతిది కూడా నోటిఫికేషన్ వచ్చింది. చూడొచ్చు. చూడండి, ఇంకా పాలిష్ చేయలేదు. చాలా డోర్ కూడా చాలా నీట్గా ఉంది. పెయింట్స్ కానీ టోటల్ చాలా వరకు వర్క్ అయిపోయిందండి. చూడొచ్చు, ఇది అంతా హాలు. హాల్ కూడా ఫస్ట్ ఫ్లోర్లో హాల్ అండి. ఇది హాలు. ఇది జీ ప్లస్ వన్, నలభై మూడు లక్షలు అయితే చెప్తున్నారు. డెబ్బై ఐదు గజాల ఇండిపెండెంట్ హౌస్. ఇంటి ముందు ముప్పై అడుగులు రోడ్డు. చూడొచ్చు, ఇది బెడ్రూము. పోర్షన్ వైజ్గా ఉంటుందండి. ఇది పోర్షన్ వే పోర్షన్ వైజ్గా ఉంటుంది. అలాగే మీకు ఏదైనా లోన్ కావాలన్నా కూడా ఫెసిలిటీస్ అయితే చేయించగలుగుతాం. చూడండి, ఇది రేట్ వచ్చేసరికి నలభై మూడు లక్షలు అయితే చెప్తున్నారు. పోర్షన్ వైజ్గా ఇది ఒక కిచెన్ అండి. ఇది కిచెన్ కూడా మీకు మంచి ఫేసెస్గానే కనబడుతుంటుంది. కిచెన్ కూడా ఇది ఫస్ట్ ఫ్లోర్లో మనం చూస్తున్నామండి. ఇది ఇది టోటల్ డెబ్బై ఐదు గజాలండి. టోటల్ డెబ్బై ఐదు గజాల ఇండిపెండెంట్ హౌస్, G plus one, Srinagar colony. Srinagar కాలనీలో వస్తుందండి ఇది. రోడ్డుకి కొంచెం సమీపంలో దగ్గరలోనే ఉంటుంది. ముప్పై అడుగుల రోడ్డు అండి ఇది. టోటల్ ముప్పై అడుగుల రోడ్డు. శ్రీనగర్ కాలనీ అన్ని ఇరవై ఒక్క అడుగుల రోడ్లే ఉంటాయి. ఇది ముప్పై అడుగుల రోడ్డు అండి, పెద్ద రోడ్డు. చూడొచ్చు, చూడండి. Thank you. P V M properties.